ఈ రాశుల వారికి త్వరలో ప్రాణగండం. మరి ఆ రాశుల వారు ఎవరు, ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి రానున్న రోజుల్లో గ్రహాల మార్పు కారణంగా ప్రతికూల ఫలితాలు ఉండవచ్చు. వృత్తి వ్యాపారాల్లో ప్రతికూల పరిస్థితుల దృష్ట్యా ఈ రోజు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. వివాదాలు, ఘర్షణలకి అవకాశం ఉన్నందున సంయమనం పాటించాలి. సానుకూల దృక్పథంతో ఉంటే అన్ని సమస్యలు తొలగిపోతాయి. చోర భయం, వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. ముఖ్యంగా వృషభ రాశి వారు ఆంజనేయ దండకం పఠించడం శ్రేయస్కరం. అలాగే ధనుసు రాశి. ఈ రాశి వారికి ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గతం తాలూకా చేదు అనుభవాల ప్రభావం ఇంకా తొలగిపోలేదు. అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. ప్రాణగండం ఉంది. కావున ప్రయాణాలు వాయిదా వేసుకుంటే మంచిది. ముఖ్యంగా ధనుసు రాశి వారు నవగ్రహ ధ్యానం చేస్తే మేలు జరుగుతుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి అనారోగ్యం తీవ్రంగా ఇబ్బంది పెట్టవచ్చు. కల్లోలమైన మనసుతో తీసుకునే నిర్ణయాలు నష్టం చేస్తాయి. కుటుంబ కలహాలు తీవ్ర స్థాయికి చేరుతాయి. శత్రుభయం ఉంది. దీనివల్ల ప్రాణభయం ఉంటుంది. కావున జాగ్రత్త. అలాగే జలగండం కూడా ఉంది కాబట్టి జలాశయాలకి దూరంగా ఉండండి. ముఖ్యంగా మీరు దుర్గాస్తుతి పారాయణం చేస్తూ ఉండండి.